బీసీ ఎంప్లాయీస్ మేడం గారికి సన్మానం చేస్తున్నారు.
Okay, ready, ready. Madam, madam, please, madam, please. Okay sir, sir, please, please.
ఛాన్సలర్గా charge తీసుకొని వన్ ఇయర్ అయిన సందర్భంగా ఈ పురస్కారం సన్మాన కార్యక్రమం మా నాన్ టీచింగ్ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కొన్ని సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించి నాన్ టీచింగ్ వాళ్ళకు క్యాడరైజేషన్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, ఇతర వాటిని చేయడం జరిగింది. అకాడమిక్గా మేము ఒక నాలుగు కోర్సులు, ఇంజనీరింగ్ కాలేజ్లో నాలుగు కోర్సులు ఆర్గనైజ్ సాధించుకున్నాము ఈ సంవత్సరంలో. దానివల్ల స్టూడెంట్ ఇంటేక్ చాలా 1000 వరకు పెరిగే అవకాశం ఉంది. దానివల్ల యూనివర్సిటీకి చాలా లాభం చేకూరుతుంది. ఇవే కాకుండా యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇంతకుముందు మాకు ఉన్న రూసా స్కీమ్ ద్వారా 20 కోట్లు శాంక్షన్ అయ్యాయి. నా పీరియడ్లో దాన్ని కంప్లీట్గా యూజ్ చేసుకొని వైండ్ అప్ చేయడం జరిగింది. ఇంకా ముందుకు పిఎం ఉషా స్కీమ్ కింద 20 కోట్లు ఉన్నాయి. వాటిని వినియోగించుకోవడానికి ప్రారంభించాము, ఇనిషియేట్ చేయడం జరిగింది. క్యాంపస్ గ్రీనరీని బాగా పెంచి క్యాంపస్ బ్యూటిఫికేషన్ కోసం కృషి చేస్తున్నాము. ఈ సందర్భంగా నాకు సహాయ సహకారాలు అందించిన teaching, non teaching, all associations of non teaching staff, state government అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Incharge vice ఛాన్సలర్గా professor B Anitha madam గారు, రెక్టార్గా ప్రొఫెసర్ జి వెంకటనాయుడు గారు, రిజిస్ట్రార్గా డాక్టర్ ఈ రమేష్ బాబు అయిన నేను, మేము అపాయింట్ అయ్యి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా SK university non teaching employees association కానీ, అదేవిధంగా హాస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ, టైమ్ స్కేల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ, మినిమం స్కేల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వీళ్ళంతా కలిసి సంయుక్తంగా ఒక ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందులో పాల్గొన్నటువంటి టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, హాస్టల్ ఎంప్లాయీస్ కానీ, time scale minimum scale employees కానీ, రీసెర్చ్ స్కాలర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ అందరికీ కూడా మా ఇందులో పాల్గొని మాకు అభినందనలు తెలియజేసినందుకు యూనివర్సిటీ తరఫున, వ్యక్తిగతంగా మా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి పనులను ఒకసారి రివ్యూ చేసుకుని భవిష్యత్తులో చేయాల్సినటువంటి పనులకు ఒక మార్గం ఏర్పడేటటువంటి వేదికగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. సో మేము ఏం చేయాలనేటటువంటి దాన్ని కూడా చాలామంది గుర్తు చేయడం జరిగింది. సో ఆ విధంగా భవిష్యత్తులో ఉన్న అన్ని వర్గాల సమస్యల్ని మాకు ఈరోజు మా దృష్టికి తీసుకొని వచ్చారు. అంటే ఆల్రెడీ మా దృష్టిలో ఉన్నాయి. వాటి పరిష్కారానికి కొంత సమయం తీసుకొని ఖచ్చితంగా అందరూ ఉద్యోగులకి కూడా మంచి జరిగే విధంగా, యూనివర్సిటీకి మంచి జరిగే విధంగా, విద్యార్థులందరికీ కూడా మంచి జరిగే విధంగా భవిష్యత్తులో మేము నిర్ణయాలు తీసుకొని ఆ విధంగా కార్యక్రమాన్ని తీసుకెళ్తామని చెప్పేసి భావిస్తూ మీకు అందరికీ తెలియజేస్తూ, సో ఈరోజు పాల్గొన్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.